హాయ్ అండి, ఈ వీడియోలో మనం వంజరం చేప మార్కెట్ నుంచి తెచ్చుకున్నానండి. ముక్కలు కోయించే తెచ్చుకున్నాను. అవి ఆ చేప క్లీన్ చేసుకోవడం ఎలాగన్నది ఈ వీడియోలోనే చూపిస్తానండి. కర్రీ కూడా ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలోనే చూపిస్తున్నానండి. నేను చూపించిన విధంగా మీరు కూడా తయారు చేసుకోవడానికి చూడండి. ఈ చేప ముక్కలు కొంచెం కళ్ళుప్పు వేసి శుభ్రంగా పాముకోవాలండి. పామే పై పొలుసు అంతా వచ్చేద్ది. కళ్ళుప్పు వేసి ఇలా నేలని జాయిగా పాముకోవాలండి. ఎందుకంటే ముక్కలు కదా కట్ చేయించుకున్నాం మనం. చేప అయితే కొంచెం ఎలా రుద్దినా పర్లేదు. ఈ ముక్కలు జాయిగా కడుక్కొని వాటర్ తెల్లగా వచ్చేలాగా కడుక్కోవాలండి శుభ్రంగాను. ఈ వంజరం చేప కూర చాలా బాగుంటుందండి. ఇది ఇగురే వండుకోవాలా. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇది చేప కూడా సముద్రంలోనే ఉంటుందండి వంజరం. ఇప్పుడు ఇది శుభ్రం కడిగి ఉంచుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి వీటికి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలండి. కొన్ని కొన్ని ఏమో ఉల్లిపాయ, టమాటా, జీలకర్ర, గసగసాలు, ఎల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ చేసి ఉంచుకున్నానండి ముందుగాను. స్టవ్ వెలిగించి సరిపడగా ఆయిల్ వేసి పెద్దది ఒక ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేసి వేపుతున్నానండి దోరగాను. ఇట్లా కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం కూడా చూపిస్తున్నాను మీకు. సన్న మంట మీద ఎట్టి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేగించుకోవాలండి. ఈ వేగించుకున్న దాంట్లోనే మనం అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, టమాటా, ఉల్లిపాయ అన్నీ పేస్ట్ ఆడుకొని ఉంచుకున్నాం కదండి. ఈ ముద్ద ఇంట్లో వేసి బాగా కలుపుకోవాలా. ఆయిల్ పైకి తేలేదాకాను మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వేగించుకుంటే వేగిపోద్దండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇది ఇగురికే పనిచేద్దండి వంజరం చేప. సరిపడగా కారం వేస్తున్నానండి. కారం ఎక్కువే పడుతుంది. సాల్ట్ టేస్ట్కి తగ్గ సాల్టు, కారం కూడా మనం తినే విధానాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇప్పుడు అది ఒక నిమిషం మూత పెట్టి ఉంచి చేప ముక్కలు కడిగి ఉంచుకున్న, శుభ్రం చేసుకున్న చేప ముక్కలు ఈ మసాలాలో పెట్టి ఒక 2-3 నిమిషాలు జాయిగా కలుపుకోవాలండి. ఈ చేప చాలా బాగుంటుంది. ముళ్ళు కూడా ఎక్కువ ఉండవండి ఈ వంజరం చేపకి. చిన్నగా అలా కలుపుకోవాలండి. కలిపి ఒక నిమిషం మూత పెట్టుకొని వాటర్ కూడా తక్కువే పడుతుందండి చేపకి. చేప తొందరగానే ఉడికిపోద్ది మనకి. ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు వాటర్ వేసానండి. చేప ముక్క ములిగి ములగడంగా ఉంటే సరిపోద్దండి మనకు, వాటర్ ఎక్కువ అవసరం లేదు. మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే ఉడికిపోద్దండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసి బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమేనండి. వేడి వేడిగా తిన్నా బాగుంటుందండి చేపల కూర. మర్నాడు తిన్నా బాగానే ఉంటుంది. గుమగుమలాడే వంజరం చేప ఇగురు రెడీ అయిపోయిందండి. ఇది ఎంతో రుచికరమైన కర్రీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.